దళితులమందరం కలిసి ఉంటేనే మాకు ఐక్యత, ముద్దు, మా బిడ్డలకు ఒక హద్దు. కాబట్టి ఈరోజు మా బిడ్డల్ని ఇళ్లల్లో దూరి మానభంగాలు చేసినా, మమ్మల్ని నడి రోడ్డు మీద నరికేసినా కూడా మేమిద్దరం విడిపోబట్టి మా బలం తగ్గిపోయింది. కాబట్టి ఈరోజు మా మీదకి వచ్చి దౌర్జన్యాలు చేస్తున్నారు. అదే మేము కలిసిన రోజుల్లో ఒక చుండూరు, ఒక కారంచేడు ఉద్యమాలు చూసుకుంటే ముప్పై సంవత్సరాలు ఎంత విజయం సాధించాము అన్న సంగతి ప్రతి ఒక్కరు యావత్ భారతదేశం రాష్ట్రం మొత్తం తెలుసుకోవాల్సిన ఆవశ్యకత ఎంతన్నా ఉంది. ఒక్క ఒక్క మందకృష్ణ మాదిగ చేసిన ఉద్యమం ముప్పై సంవత్సరాలు నడిస్తే ఈరోజు రాష్ట్రంలో ఉన్నటువంటి ఉన్నతమైన స్థాయిలో ఉన్నటువంటి అనేక మంది మేధావులు, మాలలందరూ కూడా ఈరోజు బయటకు రావాల్సిన ఆవశ్యకత ఎంతన్నా ఉందని కూడా మేము తెలియపరచుకుంటూ ఈరోజు సుప్రీంకోర్టు ఇచ్చిన జడ్జిమెంట్ని వ్యతిరేకిస్తూ భారత బంద్ పిలిపించిన దానికి దానిలో భాగంగా రాష్ట్ర మాల మహానాడు, నెల్లూరు జిల్లా మాల మహానాడు ఆధ్వర్యంలో జిల్లా అంతా కూడా అన్ని దగ్గరలా జేఏసీ, మాల జేఏసీ తరఫున అన్ని దగ్గర కూడా ఈరోజు నిరసన తెలపడం జరిగింది. మేమందరం కూడా శాంతియుతంగా ప్రజలకు ఎక్కడ ఇబ్బంది జరగకుండా మేము శాంతియుతంగానే ఈ యొక్క ఉద్యమాన్ని మీ యొక్క మా యొక్క నిరసన తెలియపరిచాము. మేము నైన్త్ బెంచ్కి తనలోని ఇరవై మందితో నెల్లూరు జిల్లా నుంచి ఢిల్లీకి ప్రయాణమై మేము నైన్త్ బెంచ్లో మే మా యొక్క అప్పీల్ని మేము అప్పీల్ చేసుకొని మా యొక్క డిమాండ్స్ని మేము మళ్ళీ ఈ వర్గీకరణ వ్యతిరేకిస్తూ మేము నైన్త్ బెంచ్కి అప్పీల్ చేసుకున్న దానికి మేము సిద్ధంగా ఉన్నాం. రాష్ట్రంలో నలుమూలలు ఎక్కడ చూసినా కూడా మీరు ఈ యొక్క ఉద్యమాన్ని ఉధృతం చేసేదానికి ప్రణాళిక సిద్ధం చేశారు రాష్ట్ర నాయకులందరూ కూడా. అంచెలంచెలుగా మేము నెల్లూరు జిల్లాలో కూడా ప్రతి మండలంలో, ప్రతి నియోజకవర్గంలో మా ఉద్యమాన్ని ఉధృతం చేస్తామని కూడా మేము తెలియపరచుకుంటూ భవిష్యత్తులో ఎక్కడ కూడా మేము ప్రజలకు ఇబ్బంది జరిగే విధంగా మా యొక్క నిరసనలు, ఉద్యమాలు ఉండవు. కాబట్టి మేము ప్రజలతో మమేకమయ్యి మేము యొక్క మా ఉద్యమాన్ని, మా యొక్క కార్యాచరణ ప్రణాళికని సిద్ధం చేసుకొని మీ యొక్క వర్గీకరణ వ్యతిరేకిస్తూ మా డిమాండ్ మేము సాధించుకుంటామని కూడా మీకు ఈ పత్రికా ముఖంగా తెలియపరచుకుంటున్నాం.